హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు కర్రీ అనప గింజల కర్రీ ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, ట్రై చేయండి. కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు, ఆనియన్స్, ఒట్టిమిర్చి, కరివేపాకు, టమోటా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఎర్రగా అయితే బాగుంటుంది టేస్ట్. టమోటా వేసుకోవాలి. టమోటా బాగా మగ్గనివ్వాలండి. కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి, అనపకాయలు. బాగా మగ్గనివ్వాలండి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత వాటర్ పోసుకోవాలి. బాగా మగ్గిందండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తా. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్కి అయితే ఉడికిపోతాయండి మెత్తగా. విజిల్స్ పెట్టాలి. సారీ, కొబ్బరి పొడి వేయడం మర్చిపోయానండి.
Finally curry ready friends. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసానండి. ఫైనలీ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కర్రీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. బాయ్.